హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుందండి. పిల్లలు ఉండే వాళ్ళందరికీ ఇదే పెద్ద సమస్య అండి. అది మామూలుగా మన ఓన్ హౌస్లో ఉంటే పర్లేదండి, రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు నిజంగా అదొక పెద్ద ప్రాబ్లమేనండి. ఈరోజు నా టాస్క్ ఏంటంటే అది క్లీన్ చేయడం అండి. మా బాబు గీకాడు, నేను అది క్లీన్ చేయాలండి. ఎలా గీకాడో మీకే చూస్తే అర్థమవుతుందండి. క్రయాన్స్ స్కెచెస్ వేసి వాడి ఇష్టం వచ్చినట్టు గీకాడండి. ఇప్పుడు నేను దాన్ని క్లీన్ చేయడమేనండి నా టాస్క్. నేను మరి సక్సెస్ అవుతానో లేదో మీ మీరు ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుందండి. నేనైతే ఫస్ట్ ఏం వాడలేదండి, ఒకటే ఒకటి వాడానండి. అది ఏంటంటే బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా వాడి కొంచెం వాటర్ వేసానండి. బేకింగ్ సోడా వేసాను, దాంట్లో కొంచెం వాటర్ వేసానండి. వేసి ఒక బ్రష్ తీసుకొని క్లీన్ చేస్తున్నానండి. మీరు చూడండి, మీరు చూస్తే ఇది మరి క్లీన్ అవుతుందో లేదో మీరు పూర్తిగా ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఈ వీడియోలో ఇంకొక టిప్ చెప్ చెప్పానండి, ఆ టిప్ కూడా తప్పకుండా చూడండి. అది కూడా ఇలా గోడల మీద గీకడం గురించేనండి. ఏ టిప్ కావాలంటే ఆ టిప్ ఫాలో అవ్వచ్చండి. తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇది వచ్చేసరికి క్రయాన్స్ స్కెచెస్ అండి. చూద్దాం మరి పోతుందో లేదో. నేనైతే బేకింగ్ సోడా వాటరే వాడానండి, ఇంకేం వాడలేదు. చూడండి ఒక్కసారి మీకే తెలుస్తుంది. చూడండి ఎంత నీట్గా పోయిందో. నేనైతే పోతుందో లేదో అన్న డౌట్ తోటే క్లీన్ చేశానండి, కానీ నిజంగా చాలా బాగా పోయిందండి. తప్పకుండా క్రయాన్స్ స్కెచెస్ ఉంటే గిన తప్పకుండా మీరు బేకింగ్ సోడానే వాడండి, ఇంకేం అవసరం లేదండి. తర్వాత ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడుస్తున్నానండి. ఎంత నీట్గా పోయిందో మీకు చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా పోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు ఉండే వాళ్ళందరికీ ఈ వీడియో అయితే చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి. ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ప్రాబ్లమేనండి ఇది, అందుకోసమనే చెప్తున్నానండి అంతగా నేను. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా క్లీన్ అయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసరికి పెన్నుతో గీకాడండి. ఈ పెన్నుతో గీకిందని నేను బేకింగ్ సోడాతో ట్రై చేశానండి. అదైతే వర్కౌట్ అవ్వలేదండి, పోలేదండి. అందుకోసమనే నేను Vim liquid, Colgate paste use చేశానండి. నేను ఊరికే ఇన్స్టాగ్రామ్లో చూశానండి, ఇలా చేస్తే పోతుంది అని అన్నారు. అందుకోసమని ఒకసారి ట్రై చేద్దామని నేను ఇది ట్రై చేశానండి. మరి వర్కౌట్ అయిందో లేదో మీరు ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఫస్ట్ నేనేం వేయలేదండి, ఓన్లీ పేస్ట్, విమ్ లిక్విడ్ వేసానండి. వేసి క్లీన్ చేస్తున్నాను. ఇదైతే పెన్ను గీతలండి, మీకు చూస్తే అర్థమవుతుంది. ఇది పెన్నుతో గీచా గీసాడండి. చూడండి పెన్నుతో గీసాడు. మరి పోతుందా లేదా ఏంటి అనేది మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. నెక్స్ట్ ఏంటి పోకుంటే నేనేం చేశాను, ఎలా పోగొట్టాను అనేది మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మర్చిపోకుండా షేర్ చేయండి. ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుందండి, వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి ఇంతగా చెప్తున్నానండి. చూడండి, నేనైతే ఏం వేయలేదండి ఇప్పటివరకైతే, ఆ రెండే వేసానండి. చూడండి, ట్రై చేస్తున్నాను ట్రై చేస్తున్నాను పోగొట్టేదానికి చాలా ట్రై చేశానండి. ఎంతగా ట్రై చేశానంటే అంతగా ట్రై చేశాను, కానీ వర్కౌట్ అవ్వలేదండి. వర్కౌట్ అవ్వలా. అందుకోసమని ఇంకొంచెం లిక్విడ్ కొంచెం పేస్ట్ వేసి ఈసారి నిమ్మకాయ పిండానండి. నిమ్మకాయ పిండి చూస్తే పోతుంది అని అన్నారండి. అందుకోసమని మళ్ళీ ఒక్కసారి నిమ్మకాయతో ట్రై చేద్దామని దానిలోనే కొంచెం లిక్విడ్ కొంచెం పేస్ట్ వేసి నిమ్మకాయ వేసానండి. నిమ్మకాయ వేస్తే ఇలా బురుగు వచ్చింది చూడండి. నిమ్మకాయ వేసి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశానండి. చూద్దాం ఇదైనా సక్సెస్ అవుతుందో లేదో చూస్తే మీకే అర్థమవుతుంది. లాస్ట్లో చూపిస్తానండి. ఇప్పుడు చూపించాను కదా ఎలా ఉందో, లాస్ట్లో కూడా చూపిస్తానండి. పోయిందో లేదో మీరే చూడండి, మీరే కామెంట్ చేయండి పోయిందా లేదా అనేది. మీరు కూడా తప్పకుండా ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంటే ఇలా ఈ టిప్తో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, చేశాను, కొంచెం అయితే పోయినట్టే అనిపించిందండి. ఇటు సైడ్ ఇంకొంచెం ఉంది, మళ్ళీ ట్రై చేస్తున్నాను. ఎక్కువగా అంటే మళ్ళీ పెయింట్ ప్రాబ్లం వస్తుందని నేను ఎక్కువగా అనడం లేదండి, అందుకోసమనే లైట్ లైట్గానే అంటున్నాను. ఎక్కువగా అంటే మళ్ళీ పెయింట్ పోయిన ప్రాబ్లమే కదా, అలానే ఉండాలి కాబట్టి నేను కొంచెం కొంచెంగానే ట్రై చేస్తున్నాను. కాబట్టి నాకు చాలా టైం పట్టిందండి. పిల్లలు ఉండే వాళ్ళందరికీ నిజంగా ఇది ఒక పెద్ద ప్రాబ్లం అండి. ఆ స్కె స్కెచ్ కానీ పెన్ను కానీ బయట అయితే కనపడనివ్వడండి, కనిపించిందంటే గీకేస్తాడండి. అదే పెద్ద ప్రాబ్లం నాకైతే. ఎప్పుడు ఇట్లా క్లీన్ చేసుకోవడమే సరిపోతుంది. మీకు కూడా ఉపయోగపడుతుందని క్లీన్ చేసి ఈ వీడియో తీస్తున్నానండి. ఇదైతే సక్సెస్ అయిందండి. చూడండి, ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని నేను తుడుస్తున్నాను చూడండి, నిజంగానే బాగా పోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసి ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి tips ఉన్నాయండి, అవి కూడా చూడండి. అవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది నా ఛానల్కి గ్రో అవ్వే గ్రో అయ్యేదానికి చాలా ఉపయోగపడుతుందండి. అందుకనే ఇంతగా చెప్తున్నానండి. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోస్ ఎలా ఉన్నాయి, మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. Thank you.